ప్రేమ ఆహ్వానించినప్పుడు క్లిష్టమైన జారుడు మార్గాల్లో అయినా సరే దానిని అనుసరించి పోండి. తన బాహువులు చాచినప్పుడు సమ్మతించి లొంగిపోండి. రెక్కల్లో దాగిన అతని కత్తి గుచ్చుకుంటున్నా సరే. అతను మాట్లాడినప్పుడు ఆ గొంతు పుష్పఫలభరితమైన ఉద్యానాన్ని చెత్తకుప్పలా మార్చగలిగే ఉత్తరపు గాలుల వంటి తీవ్రత గలదైనా సరే ఆ మాటలను విశ్వసించండి. ప్రేమ మీకు కిరీటము పెడతాడు, అలాగే శిలువ కొడతాడు. అతను మిమ్ము పెంచేవాడు, అదే చేత్తో తుంచేవాడు. సూర్యకాంతిలో మిలమిలా మెరిసే మీ శిఖరాగ్ర తరుశాఖలపైని మృదుల హస్తంతో లాలించి కిందకి దిగి మీ చుట్టూ తవ్వి పీకి మీ వేళ్లకంటిన మట్టిని దులుపుతాడు. అతడు మిమ్మల్ని మీరుగా ఉంచేందుకు పోగు చేస్తాడు. మిమ్మల్ని దులిపి దులిపి దిగంబరంగా చేస్తాడు. రాలిని మీ నుంచి పొలును వేరు చేస్తాడు. మీరు స్వచ్ఛమైన తెల్లదనం పొందేలా విసరి విసరి పిండి చేస్తాడు. మీరు మృదువుగా కోమలంగా అయ్యేలా మర్దిస్తాడు. అప్పుడు తన పవిత్రాగ్నిలో కాల్చి భగవంతుని నివేదనకుగాను మిమ్మల్ని రొట్టెగా తయారు చేస్తాడు. మీ హృదయ రహస్యాలను మీరు తెలుసుకుని ఆ జ్ఞాన సహాయంతో విశ్వహృదయంలో మీరు ఒక స్వల్పాంశం అయ్యేందుకు ప్రేమ ఇవన్నీ మీకు చేస్తాడు.